PCW news కి స్వాగతం. హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలో నవంబర్ పదిహేనున జరగబోయే మహారుద్రయాగ ఏర్పాట్లను ఎమ్మెల్యే Revuri Prakash Reddy పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దాదాపు ఆరు వందల జంటలు పాల్గొనే ఈ యాగం పార్టీలకు అతీతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని అధికారులకు సూచించారు.
ఇక్కడ ఇటువైపున పశ్చిమం నుంచి వచ్చేవాళ్ళు కొద్దిగా తల్లి కొద్దిగా జరగా ఇట్లా వచ్చి కూడా పార్వతి వచ్చాడు, ఇటువైపు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని అట్లా నాలుగు వైపులా మా ఇటువైపు కూడా చూసుకో.
ఈక్వల్ హైట్ నుంచి కట్ చేసి ఏది ఏ ఏ లెవెల్ తీసుకుంటావో తీసుకో, బట్ నాలుగు అదే లెవెల్ ఉండాలి.
మేడం నమస్కారం.
ఇక్కడ నుండి ఫోర్ ఫీట్ తీసుకుంటారా, ఫైవ్ ఫీట్ తీసుకుంటారా, అవైలబుల్ కర్రలను బట్టి దాన్ని బట్టి.
లేదు.
కుంకుమేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతోటి, ఆశీర్వాదంతో మహారుద్రయాగం చేయాలి అని చెప్పి పూజారులు, అదేవిధంగా కుంకుమేశ్వర స్వామి టెంపుల్ కమిటీ వాళ్ళు వేద పండితులతో విచారణ చేసి వారి సలహా తీసుకొని నవంబర్ మూడో తారీఖున చేయాలి అని చెప్పి పనులు ప్రారంభించడం జరిగింది. పెద్ద తుఫాన్ రావటం వల్ల పదిహేడో తారీఖు పోస్ట్ పోన్ చేసి, పదిహేడో తారీఖు అంటే కార్తీక మాసం చివరి సోమవారం రోజు, మంచి పవిత్రమైన దినము. కార్తీక మాసంలోనే చేయాలి అనుకున్నారు కనుక లాస్ట్ సోమవారం పదిహేడో తారీఖు నాడు మహారుద్రయాగము చేయడం జరుగుతుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా మనం పరిశీలించినాము. మొత్తము నూట యాభై ఒక్క హోమగుండాలలో ఆరు వందల కుటుంబాలు, అంటే భార్యాభర్తలు కుటుంబాలు అనే దానికన్నా జంటలు, ఆరు వందల జంటలు, అంటే నూట యాభై ఒక్క హోమగుండాలతో ఆరు వందల జంటలతో మహారుద్రయాగం చేయబోతున్నాం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం దేశ రాష్ట్ర ప్రజల యొక్క బాగు భవిష్యత్తు సుఖ సంతోషాలతోటి వాళ్ళు ఉండాలి అని చెప్పి, దాంతో పాటుగా మన పరకాల నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అదేవిధంగా సకాలంలో వర్షాలు పడడము, రైతులకు మంచి పంటలు పండడము, అన్ని విధాల ఈ రాష్ట్రానికి దేశానికి మంచి జరగాలనే ఒక ఉద్దేశంతో ఈ మహాయాగ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి భక్తులందరూ ప్రాంతాలతోటి సంబంధం లేదు, ప్రతి దగ్గర నుండి కూడా భక్తులను వచ్చి దీంట్లో భాగస్వామ్యం తీసుకొని హోమంలో కూర్చునే జంట జంట కుటుంబాలే కాకుండా మొత్తం పరకాల పరకాల చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు, అదేవిధంగా ఈ మహాయాగాన్ని సందర్శించాలి అనే కోరిక ఉన్న ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర స్థాయిలో కూడా రావచ్చు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలు చేస్తున్నారు. ట్రా మూమెంట్ కానీ చుట్టుపక్కల దర్శనానికి కన్వీనియంట్గా మా అన్ని హోమగుండాలు కూడా ఉన్నాయి, హోమ ప్రాంతం ఉన్నాయి. ఈ పూర్తి హోమ గుండాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేసుకునే సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్కరికి భోజన సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. అంటే ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క కోఆర్డినేషన్ తోటి revenue, executive bodies, municipality body, అదేవిధంగా పోలీస్, అదేవిధంగా ఫైర్ వాళ్ళు, వివిధ డిప అన్ని డిపార్ట్మెంట్ కలిపి ఎక్కడ చిన్న ప్రాబ్లం కూడా లేకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు కానీ లేదా ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలతోటి ఈ ప్రారంభం అంటే ఈ ప్రాంతము ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయము ఆరు గంటల కంటే నాలుగు గంటల నుండి క్రతువు ప్రారంభమైంది. కుంకుమేశ్వర స్వామి టెంపుల్లో పూజ చేసుకొని వాళ్ళు వచ్చి ఇక్కడ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. హోమం అనేది ఆరు, ఆరు బావు, ఆరున్నర లోపల ప్రారంభమైతే కనుక ఈ ఆరు వందల జంటలను కూడా వాళ్ళు విధిగా టైంకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ముహూర్త ప్రకారం జరిగే కార్యక్రమం. ఎవరో విఐపి గురించో ఎవరి గురించో ఇంకా ఐదు గంటలు జంటలు రాలేదు, ఇంకో పది జంటలు అనేది ఆగే కార్యక్రమం కాదు. ఒక అరగంట ముందే వచ్చి అక్కడ దైవ దర్శనం చేసుకొని కుంకుమేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఒక అరగంట ముందే యాగశాలకు వస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. అదేవిధంగా వాలంటీర్స్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పూజ ద్రవ్యాలన్నింటిని కూడా అరేంజ్ చేస్తున్నారు. కుటుంబాలకు ఒకటే ఏంటి మనం చెప్పేది అని అంటే, ఇంటి నుండి పసుపు, కుంకుమ, అక్షంతలు తీసుకొచ్చుకుంటారు. అదేవిధంగా కొబ్బరికాయ, పువ్వులు ఇవి తీసుకొచ్చుకుంటారు. అది మీ ఇష్ట ప్రకారమే. మిగిలిన అవి కూడా ఇక్కడ అరేంజ్ అవుతాయి, అన్నీ చేస్తున్నారు. కానీ కొందరికి కొంత సెంటిమెంట్ ఉంటుంది, మన ఇంటికి వెళ్ళి తీసుకుపోవాలని కనుక ఈ నాలుగు అంశాలు అంటే కుంకుమ, పసుపు, అక్షంతలు, పువ్వులు, కొబ్బరికాయ, ఈ ఐదు ఐటమ్స్ వాళ్ళు తీసుకొచ్చుకొని చేయవచ్చు. అదేవిధంగా హోమంలో కూర్చున్న వాళ్ళకే కాకుండా పన్నెండు పన్నెండున్నర వరకు హోమ కార్యక్రమం అయిపోతుంది. అయిపోయిన తర్వాత కామన్ భక్తులకు కూడా దర్శనం చేసుకునే అంటే ప్రధాన హోమగుండాన్ని దర్శనం చేసుకునే, అంటే హోమగుండం అంటామా ఏమంటాం, హోమము గుండా ఇక్కడ దర్శనం చేసుకునే వ్యవస్థ కూడా నాలుగు దారులు ఏర్పాటు చేశాం. మహావేదిక అంటే శివ పరివారంతో కొలువయ్యే మహావేదికను కూడా దర్శించుకోవడానికి కూడా మొత్తము నాలుగు దిక్కులో కూడా పెట్టినాము. హోమం నడుస్తూనే ఉంటుంది, దర్శనం చేసుకున్న వాళ్ళు దర్శనం చేసుకుంటూనే ఉంటారు. అంటే ఉదయం నుండి కూడా మనం దర్శనము కల్పిస్తూనే ఉంటాం, వాళ్ళు దర్శనం చేసుకుని వెళ్ళిపోతుంటారు. పన్నెండు వరకు హోమం అయిపోతుంది, హోమ క్రతువు పూర్తి అవుతుంది. బట్ ఉదయం నుండి వచ్చిన భక్తులు కూడా ప్రధాన వేదిక ఏదైతుందంటే మన కుంకుమేశ్వర స్వామి యొక్క ప్రధాన వేదిక ఏదో ఉంటుందో, శివుడి యొక్క ప్రధాన వేదిక ఉంటుందో, చండీ గారి యొక్క ప్రధాన వేదిక ఉంటుందో, చండీ ప్రధాన వేదిక ఉంటుందో, దాన్ని కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది దర్శనం అనేది. కంటిన్యూ దర్శనం చేసుకొని పునీతులు కావాలి అని చెప్పి మీ ద్వారా ప్రజల్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా, భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఓకే,
సార్ దాదాపుగా ఎంతమంది రావచ్చు సార్ అంచనా?
ఒక ఆరు వేలు వస్తారు అనుకుంటున్నా. ఇక మ్యాక్సిమంకు లిమిటేషన్ ఉండదు. కానీ ఇంకా ఇక్కడ ఎంతమంది వచ్చినా కూడా వచ్చిన సంఖ్యను బట్టి భోజన వ్యవస్థ నడుస్తుంటుంది. దర్శనం అనేది ఉదయం నుండే, అంటే హోమం ప్రారంభమైనప్పటి నుండి కూడా దర్శనం నాలుగు దిక్కుల కూడా దా ప్రధాన ద్వారాలు ఏర్పాటు చేసినాం. నాలుగు వీట్లకి వెళ్ళి రావచ్చు. ఎంట్రన్స్, ఎగ్జిట్ సపరేట్ పెట్టినాం. రెండు దిక్కుల ఎగ్జిట్, రెండు దిక్కుల ఎంట్రన్స్. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు కూడా దైవాన్ని సంపూర్ణంగా దర్శించుకోవాలి అని చెప్పి వచ్చిన ప్రతి ఒక్కడు కూడా దైవాన్ని ప్రధాన స్థలం ఏదవుతుందో దైవము మనము శివుణ్ణి అదేవిధంగా మాతను మనము ఏర్పాటు చేసుకుంటామో వారిని దర్శనం చేసుకొని వెళ్ళే విధంగా.